ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పేర్ని నాని కొడుకుపై హత్యాయత్నం కేసు, షాక్లో సీఎం జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వైసీపీ అభ్యర్థి పేర్ని కిట్టు సహా ఆరుగురిపై హత్యాయత్నం కేసు అయితే నమోదైంది. వివరాలు చూస్తే, మచిలీపట్నం శాసనసభ వైకాపా అభ్యర్థి పేర్ని కృష్ణమూర్తి, పేర్ని నాని కొడుకు కిట్టుపై హత్యాయత్నం కేసు నమోదైంది. గురువారం బందరు ఎనిమిదవ డివిజన్ విశ్వ బ్రాహ్మణ కాలనీలో వైకాపా నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో జనసేన నేత కర్రి మహేష్ ఇంట్లోకి కిట్టు అనుచరులు చొరబడి దాడి చేశారని చెప్తున్నారు. ఈ ఘటనలో పేర్ని కిట్టుతో పాటుగా మొత్తం ఆరుగురిపై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఏ వన్గా పేర్ని కిట్టును పోలీసులు పేర్కొన్నారు. ఆయనతో పాటు చిలకలపూడి గాంధీ, చిలకం చిలంకుర్తి వినయ్, సీనయ్య, ధనబాబు, లంకే రమేష్ను నిందితులుగా చేర్చారు. వీరిలో కిట్టు మినహా మిగతా ఐదుగురిని అరెస్టు చేశారు. మరోవైపు బాధితుడిగా ఉన్న జనసేన నేత కర్రి మహేష్ పైన పోలీసులు కేసు నమోదు చేశారు. అతడితో పాటు మరో ముగ్గురిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. ఇరు వర్గాల ఘర్షణలో కులం పేరుతో దూషించారంటూ వైకాపాకు చెందిన నాగలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేయడం గమనార్హం. అసలు ఏం జరిగింది అని చూస్తే, మచిలీపట్నంలో వైసీపీ తరపున మాజీ మంత్రి పేర్ని నాని తనయుడు పేర్ని కిట్టు పోటీ చేస్తున్నారు. గురువారం పట్టణంలోని విశ్వబ్రాహ్మణ కాలనీలో ఆడంబరంగా ప్రచారం నిర్వహించారు. ఇదే కాలనీలో జనసేన నేత కర్రి మహేష్ నివాసం ఉంది. స్వర్ణకారుడైన ఆయన గత మున్సిపల్ ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత బ్యాంకులో అప్రైజర్గా పనిచేస్తున్నారు. పేర్ని కిట్టు ప్రచార వాహనం మహేష్ నివాసం వద్దకు చేరుకోగానే పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చగా నిప్పు రవ్వలు ఇంట్లోకి దూసుకువెళ్లాయి. దీంతో అక్కడున్న మహిళలు బాణాసంచా ఎందుకు కాలుస్తున్నారని ప్రశ్నించారు. దీంతో రెచ్చిపోయిన కిట్టు అనుచరులు మహేష్ నివాసంపై దాడి చేశారు. అందిన వస్తువునల్లా ధ్వంసం చేశారు. కారు అద్దాలు పగలగొట్టారు. పూల కుండీలు ధ్వంసం చేశారు. మహేష్ భార్య హేమలతపై దాడి చేశారు. ఆమె మెడలోని తాలిబొట్టును లాగేశారు. అడ్డుకున్న ఆమె అత్త జ్ఞానప్రసూనాంబను నెట్టివేయడంతో ఆమె తలకు గాయమైంది. హేమలతపై పైశాచికంగా వ్యవహరించారు. అక్కడే ఉన్న హేమలత కుమారుడు సాయి కృష్ణ రామబ్రహ్మం కుటుంబ సభ్యులు గోకుల్ నాగబాబుల పైన కూడా చేయి చేసుకున్నారు. ఇదంతా జరుగుతున్న సమయంలోనే అక్కడికి మహేష్ చేరుకున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారని ప్రశ్నించగా ఆయన పైన దాడి చేశారు. తమను రక్షించాలంటూ బాధితులు వందకు పోలీస్ స్టేషన్లకు, ఎస్పీ సెల్ ఫోన్లకు కాల్ చేసినా స్పందించలేదు. ప్రచార వాహనంలోనే కూర్చున్న పేర్ని కిట్టు అనుచరుల్ని ప్రోత్సహించారని ఈ ఘటన స్థానికులను అయితే భయభ్రాంతులకు గురి చేసిందని చెప్తున్నారు.